అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. భారతీయ రైల్వే శాఖ పండుగ సమయంలో మనకు ఇప్పటికే చాలా సరికొత్త విధానంతో కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తుంటాయి. ఇప్పుడు ఇదే అంటే ప్రయాణికులకు సౌలభ్యం కల్పించేందుకు రౌండ్ ట్రిప్ అనే ప్యాకేజీని అనే కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగిందనమాట. దీంతో ఏమవుతుంది ఏంటంటే ఒకసారి కనుక వెళ్ళే మరియు తిరిగి వచ్చే టికెట్లు బుక్ చేసుకునే వారికి తిరుగు ప్రయాణం పైన 20% అనేది డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట, రాయితీ వస్తుంది. సో ఈ పండుగ సీజన్లో కావచ్చు, ఈ పథకానికి సంబంధించి పండుగల సీజన్లో రద్దీ తగ్గించడానికి, ముందస్తు రిజర్వేషన్ ప్రోత్సహించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఆఫరు అంటే ద్వారా ప్రయాణికులు టికెట్ ఖర్చు తగ్గి సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ పథకానికి సంబంధించి మనకు ఆగస్టు 14 నుంచి అమలులోకి వస్తుందన్నమాట కొత్త విధానం. అంటే దాదాపు 60 రోజుల ముందస్తుగా రిజర్వేషన్ నియామకం ఈ ఆఫరు అయితే వర్తించదు కాబట్టి ప్రయాణికులు ముందుగా అదనపు సౌలభ్యం కోసం ఆగస్టు 14 నుంచి ప్రయాణికులు తమ వెళ్ళే మరియు తిరిగి వచ్చేటువంటి టికెట్లు బుక్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా అక్టోబర్ 13 నుంచి 26 మధ్య వెళ్ళే ప్రయాణం కోసం నవంబర్ 15 నుంచి డిసెంబర్ 1 మధ్య తిరిగే ప్రయాణాలు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. పథకానికి సంబంధించి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఒకే తరగతిలో వెళ్ళే మరియు తిరిగి వచ్చే టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మాత్రమే 20% రాయితీ అనేది వర్తిస్తుంది అనమాట. సో ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఉదాహరణకు వెళ్ళేటప్పుడు సెకండ్ క్లాస్లో, తిరిగి వచ్చేటప్పుడు ఏసీలో బుక్ చేస్తే రాయితీ లభిస్తుంది కాబట్టి సో రెండు కూడా ఒకే విధంగా ఉండాలన్నమాట. అదేవిధంగా రెండు టికెట్లు కూడా ఒకే సమయంలో ఒకే ప్రయాణికులకు ఒకే గమ్యస్థానానికి సంబంధించినవి అయితే ఉంటేనే వారికి రాయితీ అనేది వర్తిస్తుంది అనమాట. సో ఇక భారతీయ రైల్వే శాఖ అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది.